నెల్లూరు జిల్లా తాడిపర్తిలో మైనింగ్ వద్ద నిరసన తెలుపుతున్న మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఇక్కడ ప్రమాదకరమైన మందు గుండును పట్టుకున్నారు. మైనింగ్ చేస్తున్న వారు జెలటిన్ సిక్స్ తదితర వస్తువులను, పేలుడు పదార్థాలను ఈ ప్రాంతంలో పెట్టుండగా గుర్తించారు. పోలీసులు వీటిని స్వాధీనం చేసుకోవాలని, ఇక్కడ చుట్టుపక్కల గిరిజనులు ఇబ్బంది పడుతున్నారని, దీనివల్ల ప్రమాదకరంగా గిరిజనులు బిక్కుబిక్కుమంటూ బ్రతుకుతున్నారని ఆయన ఆరోపించారు. ఇప్పటికైనా అధికారులు దీనిపై స్పందించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ తదితరులు హాజరయ్యారు.
ఈ ఇల్లీగల్ మైనింగ్ చూస్తుంటే ఈ గోడౌన్లో, పాత గోడౌన్లో gelatin sticks and E D wire రెండు కొత్తవి, బ్రాండ్ న్యూ అక్కడే స్టాక్ చేస్తున్నారు. పక్కన ఒక గ్యాస్ సిలిండర్ పెట్టుకున్నారు, పక్కనే మంచం వేసుకొని స్టాఫ్ పడుకుంటున్నారు. అసలు ఎవరిచ్చారు పర్మిషన్? ఇది ఏదైనా ఆషామాషి విషయమా? అవి పేలితే ఏం కావాలా? ఇప్పుడు ఆ గిరిజనులు ఏం చెప్పారు నిన్న? వాళ్ళే వచ్చి చెప్పారు, మీడియా ముందు చెప్పారు, అయ్యా మా ఇళ్ళన్నీ కదిలిపోతున్నాయి అయ్యా, పట్ట పొగులు, సాయంత్రం ఏడు గంటలు, మధ్యాహ్నం రెండు గంటలు. ఆ బిడ్డలు ఏం చెప్పారు? చిన్న అయ్యా మేకలు తోలుతుంటే వాళ్ళకి మాటలు కూడా సరిగా రావట్లేదు పాపం, చిన్న పిల్లకాయలు. నా పక్కనే రాళ్ళు వచ్చి పడ్డాయ్యా, భయమేసింది అయ్యా. అసలు మనుషులా ఇంకేమన్నా మానవ జాతి కాదా ఇదే? ఇంత బరితెగింప. అసలు డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? పర్మిషన్ ఎవరి పేరుతో పర్మిషన్ ఇచ్చారు? ఇమ్మీడియట్గా రండి పోలీసు, వాటిని సీజ్ చేయండి. ఎవరు పర్మిషన్ ఇచ్చారు? ఎవరు తెచ్చిపెట్టారు? ఇక్కడ ఉండే స్టాఫ్ ఏనే ఉండరు, వాళ్ళని అడగండి, ఎవరి మీద కేసు పెడతారు పెట్టండి. డైరెక్ట్ వ్యవసాయ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కనుసన్నల్లో జరిగే భారీ దోపిడీ. అది ప్లాస్టిక్ మెటీరియల్, ఇల్లీగల్ మెటీరియల్ తెచ్చినా, ఇల్లీగల్ మైనింగ్ తెచ్చినా ఆయన ఖజానా కోసం, ఆయన దోపిడీ కోసం. ఇంత బరి తెగిస్తే డిపార్ట్మెంట్లన్నీ కళ్ళు మూసుకొని కూర్చునేది ఏంది? ఆఖరణ కనీసం ఇల్లీగల్ మైనింగ్ మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోండి అని మైనింగ్ అండ్ పోలీస్కి డైరెక్ట్ హైకోర్టు ఆదేశాలు ఇస్తే దిక్కులేని పరిస్థితి ఏంటి? ఈరోజు పదిహేడో తేదీ ఏమైపోతుంది రాష్ట్రం? ఎక్కడికి పోతుంది? ఆయన కాకాని గోవర్ధన్ రెడ్డి చెప్తాడు, అసలు నాకు అంటే ఇల్లీగల్ మైనింగ్ జరుగుతున్నట్టు, ఆ ఇల్లీగల్ మైనింగ్లో నాకు ఏదైనా షేర్ ఉన్నట్టు సోమిరెడ్డి ఆధారాలు చూపించారు. అంటే ఇల్లీగల్ మైనింగ్ జరుగుతుంది, ఆయనకి షేర్ ఎట్టుంది, తిరిగి క్యాష్ తీసుకుంటాడా, పొగులు క్యాష్ తీసుకుంటాడా, నేను చెప్పాలంటే దోనబోయే మనిషి కాదు. ఏందని నాకు అసలు అర్థం కావటం అన్ఫార్చునేట్, దురదృష్టం. అయ్యా కలెక్టర్ గారు, ఎస్పీ గారు ముందు వాటిని సీజ్ చేసి ఆ ప్రమాదం నుంచి రెండు రూమ్స్లో, ఆ పాత పాడుబడిన రూమ్స్లో కొత్త మెటీరియల్ ఆడ వచ్చేస్తుంది. దాన్ని ఎవరు ఇచ్చినారు, ఎవరు ఇల్లీగల్గా తెచ్చారు, కొనే ఎవరు కొన్నారు, క్రిమినల్ కేసు పెట్టి ఎత్తి బొక్కలేయండి. సేమ్ టైం మీకు ఆ ధైర్యం లేదు. కాకాని గోవర్ధన్ రెడ్డిని, శ్యాంప్రసాద్ రెడ్డిని ఇప్పుడు లోపల ఎలా ఇక్కడ జరిగేది వాళ్ళిద్దరూ. దాంట్లో ఏమి అందరికి జగమెరిగిన సత్యం. మేము ఒకటో తేదీ ఆమె లోటస్ పాండ్కి పంపిస్తున్నామని చెప్తున్నారు. ఆడికి ఎంత పోతుంది, ఈడికి ఎంత వచ్చింది, పద్నాలుగు హిటాచీలు పనిచేస్తున్నాయి, ఎంత మెటీరియల్, రోజుకి నాలుగైదు కోట్లు. ఒక్క ఇక్కడ టోటల్ ఎయిటీ సెవెన్ మైన్లు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో దాదాపు యాభై మైన్లు లీజు లేనివి, ముప్పై ఏడు ముప్పయో లీజులు ఉన్నాయంట. అయినా వాళ్ళు మైన్ ఓనర్స్ ఐదు వేలకి ఇచ్చేయాలంట. అది అరవై వేలు టన్ అయినా, ముప్పై వేలు టన్ అయినా, నలభై వేలు టన్ అయినా ఐదు వేలకి వీళ్ళకి ఇచ్చేయాలంట. వీళ్ళు బ్రోకరేజ్ చేసుకొని ఒకటో తేదీ లోటస్ పాండ్.